నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న Flowers Harvesting video. ఈరోజు మార్నింగ్ మా టెర్రస్ గార్డెన్లో కట్ చేసుకున్న flowers, fully satisfied harvesting video. నా చేతులతో పెట్టి పెంచుకున్న మొక్కలన్నిటికీ ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసుకొని అలాగే పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతృప్తి అనిపించింది. అలాగే ఇక్కడ కొట్టిన కొబ్బరికాయలు కూడా నేను పెట్టి పెంచుకున్న కొబ్బరి చెట్టు కాయలండి. అవి కొబ్బరి బోండాలు ఉంటాయి కదా, ముదిరిపోయాయి, అవి కొబ్బరికాయలుగా తయారయ్యాయి. సో అవి కొన్ని కాయలు ఉంటే ఈరోజు ఒక 2 కాయలు దేవుడి దగ్గర పూజ చేసుకున్నాక కొట్టుకున్నాను. చూడండి, ఈ ఫ్లవర్స్ అయితే మనకు చిన్న సైజ్ డాలియా అంత ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ కలర్ చామంతి. సో రకరకాల పువ్వులు కట్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను ఈరోజు మార్నింగ్. ఈ కలర్ ఫ్లవర్ లేదు అనలేదు, అన్ని రకాల పువ్వులు ఉన్నాయి. మా టెర్రస్ గార్డెన్లో చాలా మటుకు మొక్కలు తీసేసానండి, అందుకని కొత్త పాట్స్ కానీ స్టాండ్స్ కానీ పెట్టట్లేదు. అన్ని మొక్కలు మా ల్యాండ్లోకి షిఫ్ట్ చేసాము. బట్ ఎప్పుడైనా మనకు పూజకి అర్జెంటుగా అవసరమంటే కొన్ని మొక్కలు ఉండని అని చెప్పి ఒక 100 గ్రో బ్యాగ్స్ వరకు పైన ఉంటాయండి. మనం మార్కెట్ నుంచి పువ్వులు తెచ్చుకున్నప్పుడు ఒక 2 కలర్లో 3 కలర్లో కొంటాం కదా, కానీ నేను మాత్రం ప్రతిరోజు పూజకు ఈ కలర్ లేదు అని ఉండదు, అన్ని రకాల కలర్స్ పూజకైతే పువ్వులు వాడుకుంటూ ఉంటాము. అందులో మనం పెట్టి పెంచుకున్న మొక్కలకి ఈ విధంగా ఫ్లవరింగ్ వస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుంది. నేను పెట్టి పెంచుకున్న కొబ్బరి చెట్టుకి కాయలు వస్తాయి, వాటిని పూజలో యూస్ చేస్తామని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏదో చెట్టు పెట్టాను బోండాలు వస్తాయి అనుకున్నా, బట్ కొన్ని కాయలు ఎక్కువ ముదిరిపోయేసరికి అలా వదిలేశాను. అవి ఇప్పుడు రోజు పూజ కోసం యూజ్ అవుతున్నాయండి. ఈ ప్లేట్లో చూస్తుంటే కలర్ఫుల్గా నిండుగా అనిపిస్తుంది. ఇంకా ఫుల్ ఫ్లవరింగ్ చూడాలి అంటే సీజనల్ ఫ్లవర్స్ నవంబర్ డిసెంబర్ రావాలి. ప్రతి ఒక్కరు కొన్ని రకాల పువ్వుల మొక్కల్ని బాల్కనీస్లో పెంచుకోవచ్చండి. అవి మెయిన్గా వచ్చేసి శంకు పువ్వులు ఒకటి, కాస్మోస్, జినియా, బాల్సమ్ ఇలాంటి పువ్వులు చిన్న చిన్న పాట్స్లో పెంచుకోవచ్చు. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు చాలామంది నన్ను అడుగుతుంటారు రోజు పూజ కోసం ఎలాంటి మొక్కల్ని పెంచుకోవాలని. శంకు పువ్వులు 4 కలర్స్ ఉంటాయండి, ముద్దవి, మల్టీ పెటల్వి. ఆ 4 కలర్స్ మనం పెంచుకుంటే చాలు, పువ్వులు నిండుగా వస్తాయి, అన్ని పూజలకి యూజ్ అవుతాయి మనకు. శివుడికి ఇష్టమైన పువ్వులంట. అలాగే బాల్సమ్, జినియా ఇవైతే 365 డేస్ పూస్తాయి. ఇలాంటి కలర్ఫుల్ ఫ్లవర్స్ని మనం కుండీల్లో పెంచుకొని డైలీ పూజ కోసం యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.